చదువుకున్న అంటే ఉద్యోగం రాకుండా మూడు వేల రూపాయలు ప్రతి విద్యార్థికి. అడిగిపోతున్నారా పిల్లలు? మూడు వేలు మూడు వేలు వస్తుంది.
ఒక కార్డు తీసుకోండి పది. రాండి రాండి మళ్ళీ మన
టీవీలు చూస్తున్నారా? టీవీలో చూపిస్తున్నారు కదమ్మా, టీవీలు చూస్తున్నారు కదా, చెప్తున్నారా అవి? ఇవి టీవీ మీద పెట్టుకునేకనే, టీవీ పైన పెట్టుకోండి ఇట్లా. ఏమ్మా రెండు ఓట్లు సైకిల్కేనమ్మా? ఏనా?
గెలిపించుకోవాలమ్మా.
రెండు ఓట్లు ఇస్తారు, రెండు ఓట్లు సైకిల్.
మూడు సిలిండర్లు ఫ్రీ, బస్సు ఉచితము, అమ్మఒడి ఎంతమంది చదువుతారు ఇంటికి తెచ్చిస్తాము.
ఎటైనా సైకిల్ గుర్తు
నాలుగు వేలు చూడు,
నాలుగు వేలు వస్తాయి పింఛన్ గెలుస్తాను. మూడు వేలు ఎక్కువ వస్తాయి చూడు, ఏడు వేలు వస్తాయి.
చాలా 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 మంచి స్కీమ్స్ ఉన్నాయి.
చంద్రబాబు నాయుడు కదా
మనం తినే తిండి బ్యాలు కానీ, నూనె కానీ, చక్కెర కానీ, బియ్యం కానీ అన్ని ధరలు తక్కువ తక్కువకు వస్తాయి, అతి తక్కువ ధరలకు వస్తాయి.
మళ్ళీ ఇప్పుడు నాలుగు వేలు వెయ్యి పెంచుతున్నాడు ఒకసారి. వాళ్ళ రెండు వందల యాభై, రెండు వందల యాభై,
గెలిపించుకోవాలా, చంద్రబాబు నాయుడు గెలిపించుకోవాలి. ఎంత అవుతుందో మీరే ఆలోచన చేసుకోండి. ఆకాశాన్ని అంటే
ఈ పథకాలన్నీ వస్తాయి చూడండి.
చేపించుకోండి, మీకే మేలు. మనకి ఏదైనా ఏం బాగుండవా పెద్ద మనిషి? ఏ మన నువ్వు రాను మనకి అక్కడ ఇంట్లో
ఈ స్కీమ్స్ అన్నీ వస్తాయి. మీరు అర్ధరాత్రి మీ సురేష్ ఏం కావాలి మీకు?
మనకి ఇష్టమా? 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 వీళ్ళకంతా మామేతలే.
పట్టుకోండి.
పింఛన్ నాలుగు వేలు వస్తుంది, రేపు మొత్తం ఏడు వేలు వస్తుంది. మూడు సిలిండర్లు వస్తాయి. సైకిల్ గుర్తు అని చెప్పాలా మీరు?
సైకిల్ గుర్తుకే.
మీ కొడుకులు మిమ్మల్ని దొరకపోయినా కూడా మీరు సైకిల్కే మా ఓటు
గ్యాస్ కూడా మూడు వస్తాయి ఫ్రీగా.
మర్చిపోకనవా?
అందుకే
పదహైదు వందలు సంవత్సరం పాప ఇంట్లో ఉంటే ఎంతమంది ఉంటే అంతమందికి డబ్బులు వస్తాయి. నీకు సంవత్సరానికి పద్దెనిమిది వేలు పడతాయి. ఏమ్మా బస్సు ఉచితం, నువ్వు ఎక్కడన్నా పోవచ్చు నువ్వు ఊరికి. మన
మనకి ఇష్టమా? ఇష్టమా? ఇష్టమా వీళ్ళకంతా మామే తల్లి.
మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా, పిల్లలు ఉద్యోగాలు లేని వాళ్ళకి ఉద్యోగాలు కల్పించడము, నిరుద్యోగ డిగ్రీ చదువుకొని ఉద్యోగం లేని వాళ్ళకు మూడు వేలు ఇస్తారు నెలకి. చెప్పండి, సైకిల్ గుర్తు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పమ్మా. సైకిల్ గుర్తు కొట్టేయండి. కింద చదువుకున్న వాళ్ళు ఉంటే ఉద్యోగం రాకపోతే నిరుద్యోగ భృతి కింద మూడు వేలు ఇవన్నీ ఉన్నాయి చూడండి.
సైకిల్కైనామా రెండు. ఈ మన ఈ చంద్రబాబు నాయుడు గెలిస్తే ప్రతి మహిళకి నెల నెల పదహైదు వందలు వస్తుంది పింఛను. పద్దెనిమిది సంవత్సరాలు దాటితే నీకు కూడా వస్తుంది పింఛనమ్మా, పదిహేను వందలు వస్తుంది. ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా పోవచ్చు, ఉచిత బస్సు సౌకర్యం ఉంటుంది. ప్రతి ఇంటికి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా వస్తాయి. మన ఇంట్లో పిల్లలు ఎంతమంది చదువుకుంటున్నారు? ఇద్దరికి ఇప్పుడు ఒకరికే డబ్బులు ఇస్తుంది గవర్నమెంట్. ముగ్గురిని కన్నా నలుగురిని కన్నా వాళ్ళే చదివిస్తారు గవర్నమెంట్, చంద్రబాబు నాయుడే చదివిస్తారు. ఓ రోడ్డుకి పదహైదు వేలు, నలుగురికి అరవై వేలు. సైకిల్ గుర్తు కోట్లేనమ్మా చంద్రబాబు నాయుడికి. రెండు ఓట్లు ఇస్తానమ్మా, రెండు ఓట్లు సైకిల్ గుర్తు అమ్మా.
సినిమా
ఏమన్నా చదువుకున్నామ్మా నువ్వు?
నాలుగు నీకు నాలుగు వేలు పింఛన్ వస్తుంది.
డిగ్రీ అయిపోయిందమ్మా, డిగ్రీ అయిపోయిందే? చెప్పమ్మా వీళ్ళకి.
సిలిండర్లు, ఉచిత బస్సు ప్రయాణం. ఇప్పుడు పిల్లలు ఉన్నారు కదా డిగ్రీ చదివి, ఒక్కొక్కరికి స్కూల్ చదివే పిల్లలకి పదహైదు వేలు, డిగ్రీ అయిపోయింటే కూడా నెలకి మూడు వేలు.
నిరుద్యోగ భృతి పట్టాదారు పాస్బుక్ అంటే సంవత్సరానికి ఇరవై వేలు వస్తాయమ్మా.
నిరుద్యోగ భృతి కింద
ప్రతి రైతు పట్టాదారు పాస్బుక్ అంటే చాలు. ఇప్పుడు నువ్వు నీకు పింఛన్ లేదు కదా, ఇప్పుడు నీకు కూడా వస్తుంది. చంద్రబాబు నాయుడు నేను నెల పదిహేను వందలు ఇస్తాడు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు అవుతుంది. రెండు కూడా సైకిల్ గుర్తుపోయిందమ్మా, రెండు ఓట్లు.
రెండు ఓట్ల ముక్క.
ఆ కట్టెల పొయ్యితో అవసరం రాదు చూడు ఈసారి మన గవర్నమెంట్ వస్తే. మూడు గ్యాసులు ఉచితంగా వస్తాయి. మీరు కర్నూలు పోవాలన్నా డోన్ పోవాలన్నా పిల్లల్ని చదివించుకోవాలన్నా ఇంతకుముందు పదహైదు వేలే వస్తుండే కదా.
మీకు ముగ్గురు కొడుకులు ఉన్నారు, ముగ్గురికి వస్తుంది.
ముగ్గురికి వస్తుంది.
ముగ్గురికి వస్తుంది చూడు చదివిస్తే.
పొలం ఉంటే ఇరవై వేలు ఆర్థిక సాయం కూడా వస్తుంది చూడు. మన పిల్లలకి ఉచిత బస్సు ప్రయాణం ఉందమ్మా, మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, పొలం ఉంటే ఇరవై వేలు ఆర్థిక సాయం ఇస్తారు. మీరు బీసీలు అయితే పదహైదు వందలు నెలకి వస్తాయి, ప్రతి మహిళకు వస్తాయి. ఇంకా ఉద్యోగం ఎవరైనా డిగ్రీ చదువుకున్న పిల్లలు ఉంటే వాళ్ళకు కూడా ఉద్యోగాల అవకాశం కల్పిస్తారు. నిరుద్యోగం
సైకిల్ గుర్తుకేయండమ్మా రెండు ఓట్లు. రైతుకి పట్టాదారు పాస్ వస్తే పెద్ద మనిషి పట్టాదారు పాస్బుక్ ఉంటే సంవత్సరానికి ఇరవై వేలు వస్తుంది. పట్టాదారు పాస్బుక్ ఉంది కదా పొలానికి, దానికి ఇరవై వేలు వస్తుంది ఊకే. నెలలో మీ ఇంట్లో ప్రతి నెల పదిహేను వందలు వస్తుంది మహిళలకి. పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకి నెల నెల పదిహేను వందలు వస్తుంది. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం, మహిళలకి సంవత్సరానికి మూడు ఉచిత సిలిండర్లు ఫ్రీగా. ఇప్పుడు మన ఇంట్లో ఎవరైనా చదువుకుని డిగ్రీ చదువుకుని ఉంటే ఉద్యోగం వచ్చేంత వరకు కూడా నిరుద్యోగ భృతి కింద మూడు వేలు ఇస్తున్నాడు. స్కూల్కి మన ఇంట్లో స్కూల్కి ఎంతమంది పిల్లలు పోతున్నారు?
అట్లా ఉన్న
అంటే ఎంతమంది పిల్లలు అంటే అంతమందికి
పదహైదు పదహైదు వేలు.
సైకిల్ గుర్తుకునే పెద్ద మనిషి రెండు ఓట్లు రెండు సైకిల్
సైకిల్ గుర్తు
కూడా వస్తుంది పెన్షన్. మీ పిల్లలు చదువుకున్న వాళ్ళు ఉంటే కూడా వాళ్ళకి నిరుద్యోగ భృతి కింద మూడు వేలు వస్తాయి. అదే కాకుండా డిగ్రీ మనం నిరుద్యోగ భృతి మీద కాన్సన్ట్రేట్ చేయట్లేదు, ఉద్యోగాలు తెప్పించడానికి కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. వాళ్ళకు కూడా ఉద్యోగాలు వస్తాయి.
మేము కార్యకర్త బా.
ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు, నిరుద్యోగ భృతి కింద మూడు వేలు చదువుకున్న పిల్లలకి చేయండి ఖచ్చితంగా. సైకిల్ గుర్తు స్కూల్ విద్యార్థులకి పిల్లలకి ఇప్పుడు ఈ గవర్నమెంట్లో ఒకరికే వస్తుంది. మన గవర్నమెంట్ వస్తే ముగ్గురికైనా నలుగురికైనా అందరికి వస్తాయి ఖచ్చితంగా.
రోజుకి పదహైదు వేలు, సంవత్సరానికి ఎంత అవుతుంది? నలభై ఐదు వేలు అవుతుంది మీ ఇంట్లో. మూడు ఉచిత సిలిండర్ వస్తాయి ఫ్రీగా. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం, ఎక్కడ పోయినా కానీ ఫ్రీ నువ్వు. ఆంధ్రప్రదేశ్లో ప్రతి మహిళకు నెలకు పదిహేను వందలు వస్తుంది. ఇంతమందికి మీ అత్తలకు వచ్చేది పింఛను, ఇప్పుడు మనకు వస్తుంది పదిహేను నెల నెల పదిహేను వందలు వస్తుంది మన ఖర్చులకు. పట్టాదారు పాస్ పుస్తకం అంటే ఇరవై వేలు వస్తుంది రైతు అయితే. ఏమ్మా చదువుకొని ఇంట్లో నిరు ఉద్యోగం లేకుండా ఉంటే నెలకు మూడు వేలు ఇస్తారు. సైకిల్కి ఏనమ్మా, సైకిల్ గుర్తుకేయండి రెండు ఓట్లు.
ప్రయాణము,
చెప్పండి బస్సు చెప్పండి.
రైతులైతే ఇరవై వేలు ఆర్థిక సాయము, ఇవన్నీ వస్తాయి చూడండి అమ్మా.
సైకిల్ గుర్తుకు ఒకటండి అమ్మా.
రెండు ఓట్లు సైకిల్, మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ చూడండి అమ్మా. స్కీములు చూసుకోండి, స్కీములు చూస్తే మీకు అర్థమవుతుంది. ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉంటే చెప్పించుకోండి. సైకిల్ గుర్తుకు ఓటేసి సామానాన్ని గెలిపియండి అమ్మా. మూడు గ్యాస్ సిలిండర్లు, ఉచిత బస్సు ప్రయాణం, పొలం ఉంటే ఇరవై వేలు సంవత్సరానికి, పిల్లలకి ఉద్యోగాలు లేకపోతే ఉద్యోగ అవకాశాలు, పద్దెనిమిది
పద్దెనిమిది ఏళ్ళు వాళ్ళకి పదిహేను వందలు ఏమో పదిహేను వందలు వస్తాయి నెలకు. యాభై ఏళ్ళు ఉంటే పెంచాం.
యాభై ఏళ్ళు
అట్లా ఇంతకుముందుకు యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు దాటితే పింఛన్ వస్తుండే. ఇప్పుడు ప పద్దెనిమిది సంవత్సరాలు దాటితే నెలకు పదిహేను వందలు పింఛన్ వస్తుంది. చంద్రబాబు నాయుడు గెలిస్తే, గెలిపేలా ఓట్లు వేసి ఉచితంగా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత బస్సు సౌకర్యం. నా మోడు చేను పోయినాడు ఇంకా రాలే బస్సుకు డబ్బులు ఇవ్వాలని చెప్పి ఆలోచన అవసరం లే. ఆయన చేను కాడ పని చూసుకుంటాడు, మన పని మనది అనమాట. ఇంటింటికి మూడు గ్యాస్ సిలిండర్లు వస్తాయి. ప్రతి సంవత్సరానికి మూడు ఉచితంగా గ్యాస్ సిలిండర్లు వస్తాయి. ఎంతమంది పిల్లలు చదువుకుంటున్నారో ఒక రోజు పదిహేను వేలు వస్తాయి సంవత్సరానికి. ముగ్గురు పిల్లలు చదువుతున్నా కానీ నలభై ఐదు వేలు వస్తాయి, నలుగురు చదివితే అరవై వేలు వస్తుంది. తెలుగుదేశానికి ఒకటేనమ్మా సైకిల్ గుర్తుకి. అర్థమైంది కదమ్మా ఇవి?
టీవీ చూస్తున్నావా? పన్నెండు నెలలు పదిహేను వందలు పింఛన్ వస్తుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఓట్లు వేసి గెలిపించండి. ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీగా ఎక్కడన్నా పోను, శ్రీశైలం పోవాలంటే దేవుని మొక్కనికి ఫ్రీ పోవచ్చు. ఏమ్మా మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఫ్రీ వస్తాయి సంవత్సరానికి మూడు. మన ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమంది పిల్లలకి కూడా ఉచితంగానే ఇప్పుడు ఊరికే ఇస్తున్నది. నెక్స్ట్ చంద్రబాబు నాయుడు వస్తారు, ఎంతమంది చదువుకుంటే అంతమందికి. ఏమ్మా పట్టాదారు పాస్ పుస్తకం సంవత్సరానికి ఇరవై వేలు వస్తుంది. ఏమ్మా చంద్రబాబు ఓట్లేండమ్మా. సైకిల్ గుర్తుకు రెండు. ఏమ్మా ఇప్పుడు ముసలి వాళ్ళకి ఇచ్చేవాళ్ళు కదా, ఇంతమందికి. ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు దాటితే నెల నెల పదిహేను వందల రూపాయలు పింఛన్ ఇస్తారు. స్కూల్కి ఎంతమంది పిల్లలు పోతున్నారో అంతమంది పిల్లలకి కూడా ఒక రోజు పదిహేను వేలు ఇస్తారు. నలుగురు పోతుంటే అరవై వేలు వస్తుంది. ప్రతి ఇంటికి మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తారు, ప్రతి గ్యాస్ సిలిండర్లు.
ఇద్దరు ఒకరికే కదా డబుల్ స్కీమ్ వస్తుంది పదహైదు వేలు. మన గవర్నమెంట్ వస్తే ముప్పై వేలు వస్తాయి.
ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఉచితంగా బస్సు సౌకర్యం. బస్సు లేదా ఎక్కి
డిగ్రీ చదువుకున్న వాళ్ళు ఉంటే మీకు
నువ్వు వెళ్తుంటే ఎక్కి డోన్ పోవాలంటే ఫ్రీనే, డోన్ నుంచి మళ్ళీ కర్నూలు పోవాలన్నా ఫోనే ఫ్రీనే, కర్నూలు నుంచి శ్రీశైలం పోవాలన్నా ఫ్రీనే. అట్లా పెట్టినాడు చంద్రబాబు నాయుడు. టికెట్ లేకుండా ఓన్లీ మహిళలకే పెట్టినాడు మాకు లే మళ్ళా. ఏమ్మా సైకిల్ గుర్తుకేనమ్మా రెండు ఓట్లు తీసుకు తల్లి. టీవీలు చూస్తున్నావా? రైతు పాస్బుక్ ఉంది, పట్టాదారు పాస్బుక్ ఉందా? పట్టాదారు పాస్బుక్ ఉంటే సంవత్సరానికి ఇరవై వేలు వస్తుంది. చంద్రబాబు నాయుడు ఓట్లు వేసి గెలిపియాలా. నెలకు పదహైదు వందలు మహిళలకి. ఇప్పుడు నీకు పింఛన్ వస్తుందా? మూడు వేలు వస్తుంది కదా. చంద్రబాబు నాలుగు వేలు చేసినాడు. ఆర్టీసీ బస్సుల్లో టికెట్ లేకుండా ఫ్రీగా నువ్వు ఎక్కడన్నా తిరుగు ఫ్రీగా. ఆర్టీసీ బస్సుల్లో సంవత్సరానికి మూడు ఉచిత సిలిండర్లు ఇస్తారు, గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా, డబ్బులు పెట్టాల్సిన అవసరం లే. మూడు గంటలు ఎక్కువైతే మనకు సంవత్సరానికి. మన ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటుంటే అంతమందికి ఓ రోజు పదహైదు వేలు లెక్క ఫ్రీగా.
ఉండు ఉండు నాన్న.
సైకిల్ గుర్తు ఊరే పెద్దమ్మా, మర్చిపోదండి.
సైకిల్ గుర్తుకాడమ్మా, రెండు ఓట్లు ఇస్తారు, రెండు ఓట్లు సైకిల్ గుర్తుకాడు.
సైకిల్ గుర్తు రెండు ఓట్లు. ఏ తల్లి మర్చిపోదమ్మా,
రెండు ఓట్ల సైకిల్ కేమా?
ఆడొకటి ఉందంట.
లేదు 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 సార్.
పట్టుకో.
మీరు ఓట్లేసి గెలిపేయాలా?
మీరు ఓట్లు వేస్తే గెలుస్తారు. సైకిల్ చేయండి, సైకిల్ చేయండి.
సైకిల్ కిందమ్మా.